వికారాబాద్ జిల్లా యాలాల మండలం సంగంగుర్డు గ్రామ సమీపంలోని సంగమేశ్వర దేవాలయంలో చోరీ జరిగింది. గుడిలో అర్ధరాత్రి సమయంలో గుడి ప్రాంగణంలోని సీసీ కెమెరాలను ధ్వంసం చేశారు. గుడిలోకి ప్రవేశించి హుండీ పగలగొట్టి నగదును ఎత్తుకెళ్లారు. ఉదయం గుడి పూజారి వచ్చి చూసేసరికి విషయం బయటకు వచ్చింది. దీంతో పూజారి పోలీసులకు, గుడి చైర్మన్లకు సమాచారం ఇవ్వగా పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. అయితే గుడిలో ఇదివరకే ఐదు సార్లు చోరీ జరగడంతో గ్రామస్తులు బెంబేలెత్తిపోతున్నారు.
ఆలయంలో అర్చకుని రోజు విధులు నిర్వహిస్తా. సంగంకుర్దు గ్రామము, యాలాల మండలం. నిన్న ఉదయం ఏడున్నరకు వచ్చి పూజ చేసినాము. అంతా ఇది చేసుకొని చేసిన తర్వాత మధ్యాహ్నము ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో కాగ్నా నది వస్తుందని, ఇక్కడ చిన్నది వాగు వస్తుందని మేము వాగు వస్తుందని రెండు గంటల రెండు గంటల ప్రాంతంలో లాక్ వేసుకొని వెళ్ళిపోయాం. తాండూరు నుంచి యాలాలకి ఇంటికి చేరుకున్నాం. అయితే రాత్రిపూట దొంగతనం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ పోలీస్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, ఈ గుడి వాళ్ళకు కూడా చైర్మన్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. నిన్న ఇంటికి వెళ్ళిపోయాము. ఈ రోజు ఉదయం పూజ చేద్దామని ఆలయానికి వచ్చాము. వచ్చేసరికి ఇక్కడ మొత్తము సంగమేశ్వరం టెంపుల్, అక్కడ శనేశ్వరం గుడి టెంపుల్ రెండు పగలగొట్టున్నాయి. అక్కడ పిల్లరు ధ్వంసం చేసిండ్రు. ఇక్కడ గేట్ వలగొట్టి లోపలికి వచ్చి హుండీ ధ్వంసం చేసి హుండీలోకి వెళ్ళి అమౌంట్ తీశారు. అయితే ఈ విషయానికి ఈ విషయం తెలిసి పోలీసు వాళ్లకు, గుడి చైర్మన్ గారికి సమాచారము ఇచ్చాము. దానిలో పోలీసు వాళ్ళు వచ్చారు.